ఛాలెంజ్ చేస్తున్నారు. మీకు ప్రమాదంలో ఉన్నాం, మీకు తెలియదు. ఈ మత మార్పిడిలో ఒకసారి మన ఇంట్లో ఒక్కరు కానీ పడ్డారా మనకి ఎప్పుడు కష్టాలు వస్తాయి. మనం ప్రతిదీ కూడా శాస్త్ర విరుద్ధంగా దేశానికి వచ్చి వైద్యం అని ఇలా సేవ ముసుగులో మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని నాశనం చేయనాకి సర్వకార్యేషు సర్వదా. సో కాముడి కన్నా మన శ్రీరామ రామ రమేతి. ఈ కలియుగంలో అతి శక్తివంతమైన ఒక మంత్రం. మేమంతా రాజ్యాంగాన్ని శ్రీరామచంద్రుడి సాక్షులుగా మీ దగ్గర వదిలేస్తాను. మీరు మళ్ళీ వచ్చి నెల వచ్చి మీరు అందరూ కూడా యాజ్ యూజువల్గా మీరు సాయంత్రం 7 గంటల ఎగ్జాక్ట్లీ మీరు వచ్చి అందరిని పిలిపించుకొని ప్లేట్లు తీసుకోండి, మీరు ఆరతి ఇచ్చుకోండి. ఏమా జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. తీసుకుంటే చాలా ఎలక్ట్గా ఉండాలి. ఒకప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరే. మీరు గమనించలేదు. ఎందుకంటే చాలా దుష్ట శక్తులు మనల్ని వెంటాడుతున్నాయి. మన ఇంట్లో మనల్ని ఆదమనిషి ఉంటే ఇప్పుడు మీరు మీ పనిలో మీరు ఉంటారు. మీ పెద్ద మత మార్పిడి మాఫియాలు ముఠా మార్పిడి చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు, మీకు దమ్ముంటే మీరు వాళ్ళు మారకుండా ఆపుకోండి అని చెప్పేసి. కానీ ఈ రోజున అందరికీ బద్ధకం పెరిగి ఫోన్లు పెట్టుకుని కూర్చుని టీవీలు సీరియల్స్ చూస్తున్నారు తప్ప అసలు దైవం అంటే ఏంటి, కనీసం లలితా సహస్రనామం ఏమైనా పెట్టుకుంటున్నారు లేదా బాబాయ్ మీరు ఇవ్వండి. ఇవన్నీ ఏం చేయట్లేదమ్మా. మనం చాలా ఇప్పుడు చాలా చాలా జాగ్రత్త ప్రమాదంలో ఉన్నాం, మీకు తెలీదు. చాలా చాలా ప్రమాదంలో ఉన్నాం. ఈ మత మార్పిడిలో ఒకసారి మన ఇంట్లో ఒక్కరు కానీ పడ్డారా, ఎవరన్నా మన ఇంట్లో ఎవరన్నా బారిన పడ్డారంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా చూస్తారంటే, ఇగో తీసుకోమ్మా, మనం ఎలా చూస్తారంటే అమ్మా మనకి ఎప్పుడు కష్టాలు వస్తాయి వెంటనే మన మతం మార్చడానికి ప్లాన్ చేస్తారు. మీరు గమనించండి, డబ్బున్న వాడికి పేదోడికి అందరికీ కూడా కష్టాలు ఉంటాయి. కష్టాలు లేని వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరు స్థాయిలో వాళ్ళకుంటారు. కానీ ఆ కష్టాన్ని మనం ఎలా జయించుకోవాలి అన్న ఆలోచన మనలో రావాలి. కానీ ఈ రోజు నాకు కష్టాలు వచ్చేసినాయి అని ఏమన్నా అంటే వెంటనే దేవుడి మీద తోసేస్తున్నారు. వెంటనే నేను ఆ దేవుడికి ఆపాడా ఈ దేవుడికి ఆపాడా అని చెప్పేసి విమర్శించుతున్నారు. మీరు చేయవలసినవి చేస్తున్నారా? కానీ టైంకి మాత్రం అన్నీ మన కాలు దగ్గరికి వచ్చేలా మనం దేవుడు మాత్రం మనకి ఏది లోటు రాకూడదు, మనకి ఏది లోటు రాకూడదు, అన్ని కాలు దగ్గరికి వచ్చి మనం చేయవలసినవి చేయట్లేదు. మీకు గమనించారమ్మా, మనం ప్రతిదీ కూడా శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాం.
పూర్వం సూర్య నమస్కారం చేసుకునేవారు. ఇప్పుడు ఎవరైనా సూర్య నమస్కారం చేసుకుంటున్నారండి? ఆరోగ్యానికి ముందు ఆయనే ప్రదాత. ఎవరు వచ్చేయండి అంటే వెళ్ళిపోతున్నారు. ఇది లేదు, ఆ పాస్టర్ వెళ్ళి నూనె రాసేస్తాడంటే పరిగెట్టుకుని పోతున్నారు.
అందుకనేమ్మా అదేమో ఇలా తెలియకమ్మా నేను మన దేశానికి వచ్చి వైద్యం అని ఇలా సేవ ముసుగులో ఎంతో మందిని ఆడవాళ్ళని మత మార్పిడి కాకుండా మన ఆడవాళ్ళని కూడా విదేశాలకు అమ్మేసింది. ఆధారాలు కూడా ప్రూఫ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆధారం లేని మాటలు కూడా కాదు.
కదమ్మా. అందుకని మనం చేయవలసింది మనకేంటి, మన ధర్మం అంటే ఏంటో తెలియట్లేదు, మన దేవుడు అంటే ఏంటో తెలియట్లేదు. తెలియకుండా మనం మరి పక్కోడికి ఏకెత్తే మరి ఏమవుద్ది? మనది ఏంటంటే మనది ఏ మతం కాదమ్మా, మనది ధర్మం, సనాతన హైందవ ధర్మం. ఇవన్నీ మతాలు ఇప్పుడు మధ్యలో వచ్చినాయి. 2000 సంవత్సరాల నుంచి కూడా మన సనాతన హైందవ మన ధర్మాన్నే, మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి రెండు శక్తులు పనిచేస్తున్నాయి. ఎవరికి మన హిందువుల్ని మొత్తం హిందూ దేశాన్ని మొత్తం నాశనం చేయడానికి, మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి చాలా విస్తృతంగా కుట్రలు పండుతున్నారు. చాప కింద నీరులాగా. ఇంట్లో గొడవలు ఎక్కడ వస్తున్నాయి? ఎందుకు ఒక్కళ్ళు మారారంటే ఏదో ప్రత్యేకంగా ఏదో వేరే గ్రహం నుంచి వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. మీరు గమనించారు లేదు కానీ. అందుకనే ఇప్పుడు మన ధర్మం అన్నది సనాతన ధర్మం చాలా గొప్పది, కానీ మనం చేయవలసింది చేయట్లేదు. అందుకనే మీరు ఏం చేయాలంటే ఇక్కడ చాలా సిస్టమేటిక్గా కనీసం బేసిక్స్ ఉంటాయమ్మా. రామాయణం అంటే ఏంటి, ఇది ఏ యుగంలో వచ్చింది, త్రేతాయుగం. కృష్ణుడు ఎప్పుడు వచ్చాడు, ద్వాపరయుగం. ఇది మన యుగం కలియుగం. మన కలియుగం 1,30,000 సంవత్సరాల వరకు దాటి ఉందమ్మా. అంటే ఇప్పుడు మనకి దాదాపు మనకి కలియుగం స్టార్ట్ అయ్యి 5,000 సంవత్సరాలు దాటుతుంది. 5,000 సంవత్సరాలు దాటుతుంది. మనం మన భగవంతుడు ఏంటి, మన రాముడు అంటే ఏంటి, మన కృష్ణుడు అంటే ఏంటి, మనకు నేను ఎవరైనా గమనిస్తున్నారా? భగవద్గీత అంత మనకి ఎప్పుడో 5,000 సంవత్సరాల క్రితమే ఆ కృష్ణ పరమాత్ముడు కలియుగం స్టార్టింగ్ ముందనమాట సాక్షాత్ భగవంతుడు కృష్ణుడు చెప్పిన మాటలు భగవద్గీతలో ప్రతి మాట కూడా కృష్ణుడు చాలా క్లియర్గా చెప్పి, ఏ యదా మాం ప్రపద్యంతే తాం తదైవ మనువర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
భజామ్యహం.
ఎవరెవరు ఏ ఏ విధంగా నన్ను తెలియగోరుచున్నారో వారిని ఆయా విధంగా నేను అనుగ్రహించుచున్నాను. ఎవరి మీద కూడా నాకు ద్వేషం కానీ పగ కానీ లేదు. అంటే ఏంటి అనుగ్రహించి మీరు ఏ విధంగా తెలియజేస్తారంటే, మీరు వినాయకుడిని పూజించుకున్నా, రాముని పూజించినా, కృష్ణుని పూజించుకున్నా, అమ్మవారిని పూజించుకున్నా సరే వాడిని నేను వాళ్ళని అనుగ్రహిస్తున్నాను అని చెప్పేసి కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఇటువంటి మతాలు వస్తాయి, మన హిందువుల మధ్యలో చిచ్చులు పెడతాయి, మత మార్పిడి జరుగుతాయని ఎప్పుడు అనుకున్నారో కృష్ణుడు ఆల్రెడీ 5,000 సంవత్సరాల క్రితమే చెప్పాడు. ఉదయం లేచారంటే తల్లి ఖచ్చితంగా ఇంట్లో ఏది ఏమైనా సరే దీపం వెలగాల. మీరు గుర్తుపెట్టుకోండమ్మా, ఏది ఏమైనా సరే దీపం వెలగాల. మీరు ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి ఇబ్బంది అయితే మాత్రం మొగలతోనే సరే దీపం వెలిగించండి. మీకు అర్థమైందా? బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఒకవేళ ఎవరు భర్త లేరనుకుంటే మీరు విభూతి పెట్టి పెట్టుకోవచ్చు, ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకోవచ్చు. మీకు అర్థమైంది తల్లి? ఇవాళ అందరూ మనం డైవర్షన్ చేస్తున్నారు. మనం ఏ స్థితిలో ఉన్నా సరే మనం భగవంతుని నిత్యం పూజించుకోవాలి. ముందు మనం హారతి ఇచ్చుకుని తర్వాత మాట్లాడుకుందామా రండి. అమ్మా, ఇది సామూహిక హారతమ్మా. అంటే మనకు మనం అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే గుడి దగ్గర పంతులు గారు అర్చకులు ఎవరుంటే వాళ్ళు ఇచ్చేస్తారు, మనం హారతి తీసుకుంటాం. సామూహిక హారతి ఏంటంటే మనం స్వామివారికి పౌర్ణమి రోజున, అప్పుడు పూర్వం రోజుల్లో నదులకి సముద్రాలకి అది హారతి ఇచ్చేవారు. ఇలా ఇవ్వడం వల్ల ఎంతో ప్రతిఫలం ఉంటుంది, మీకు దినదిన అభివృద్ధి జరుగుతుందమ్మా. ఈ సామూహిక హారతి వల్ల అంత ఉపయోగం ఉంది. మీరు మనలో ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉండాలి, మనం బాగుండాలి, పక్క వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఆర్థిక స్థితిగతులు బాగోలేదు అనుకోండి, అమ్మ అలా హారతి ఇస్తారు తల్లి, పౌర్ణమి రోజు మీరు హారతి ఇవ్వండి, లేకపోతే ఇంకో శివుడు గుడికి వెళ్ళండి, మీకు ఏమైనా ఉంటే తొలగిపోతే రాముడు నిత్యం రామజపం చేయండి అని చెప్పి మీరు చెప్తున్నప్పుడు కూడా మంచిదమ్మా. సమప్రభ నిర్విఘ్నం కురేమే దేవా సర్వకార్యేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతే. మంగళం మంగళం జయ మంగళం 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 నిత్య జయ మంగళం
మంగళం మంగళం నిత్య జయ మంగళం
మంగళం మంగళం జయ మంగళం
మంగళం మంగళం జయ మంగళం
మంగళం మంగళం నిత్య శుభమంగళం
మంగళం మంగళం నిత్య శుభమంగళం
జయ మంగళం నిత్య జయ మంగళం
జయ మంగళం నిత్య జయ మంగళం
మంగళం మంగళం జయ మంగళం.
మంగళం మంగళం జయ మంగళం.
అతసోమా సద్గమయ
అసోమా సద్గమయ
తమసోమా జ్యోతిర్గమయ
తమసోమా జ్యోతిర్గమయ
మృత్యోర్మా అమృతంగమయ
మృత్యోర్మా అమృతంగమయ.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. నువ్వు. హనుమాన్ విజయోత్సవం రోజమ్మా ఈ రోజు కూడా. చాలామంది అందరూ కూడా హనుమాన్ చాలీసా తెలుసమ్మా మీకు? హనుమాన్ చాలీసా ఇంటి దగ్గర పెట్టుకోండి అమ్మా, చాలా శక్తివంతమైంది. తులసి రామదాస్ గారు ఆయన రచించింది హనుమాన్ చాలీసా. మనం ఎప్పుడూ కూడా రాముణ్ణి తలుచుకుంటే రాముడి కన్నా మనకు ముందు ఆంజనేయ స్వామి వచ్చేస్తాడు. అందుకని మనం ఇప్పుడు ఒక రాముడిది ఒక చిన్న మంత్రం చెప్పుకుందాం. చెప్పండి అమ్మా. శ్రీరామ రామ రమేతి
శ్రీరామ రామ రమేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామ రామ రమేతి
శ్రీరామ రామ రమేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామ రామ రమేతి
శ్రీరామ రామ రమేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి బాలే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఇప్పుడు మనం అంతా ఎవరమ్మా? చాలా చక్కగా చెప్పారమ్మా. అంటే చాలా గుళ్ళ దగ్గర నేను అడుగుతున్నాను, మనం అంతా ఎవరంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఏ కులం నాదే కులం నాదే కులం చెప్పాలన్న ఫీలింగ్ ఉండిపోయారు. మనం గడప లోపడే మన కులం, గడప దాటితే మనం అందరూ హిందువులం.
ఏమ్మా చాలా స్వచ్ఛంగా నిర్మలంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా కష్టం ఎవరైనా వచ్చిందంటే శివాలయం వెళ్ళండి, లేకపోతే రాముని పూజించుకోండి అని చెప్పండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నానమ్మా, ఇది నేను చాలా ఇప్పుడు ఈ కలియుగంలో అతి శక్తివంతమైన ఒక మంత్రం ఉందమ్మా. ఇది మీరు మంత్రం మీరు 3 పూటలు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం ఎలా చేస్తున్నారో మీరు శక్తి గురించి మనలో దైవశక్తి కూడా కావాలి అని మీకు అనుకుంటే కనుక జపం చేయండి. జపం తప్పకుండా చేయాలి. ఎందుకంటే పూర్వం ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వేల సంవత్సరాలు బతికేవారు. త్రేతాయుగం అవచ్చు, ద్వాపరయుగం అవచ్చు. మనకు ఇప్పుడు అంత టైం లేదు. మనకు ఉన్న మనం బ్రతికే టైమే గట్టిగా చూస్తే 100 నుంచి ఇప్పుడు దాదాపు 70కి 60కి వచ్చేసింది. వాళ్ళు తపస్సు అయ్యి చేసేవారు. ఇప్పుడు మన తపస్సు కాదు జపం. కాబట్టి నేను ఒక శక్తివంతమైన మంత్రం చెప్తాను ఈ కలియుగంలో. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే హరే. అమ్మ ఈ మంత్రం చాలా చాలా శక్తివంతమైన పవర్ఫుల్ మంత్రం ఇది. యాక్చువల్గా నేను టెంపుల్స్లో ఫ్రీ దర్శనాలు లేవని, లేకపోతే మన హిందువులు జరుగుతున్న అన్యాయాల గురించి వీటి గురించి నేను ప్రశ్నిస్తే, బాబు నువ్వు చాలా చక్కగా చేస్తున్నావు కానీ నీ దగ్గర దైవశక్తి ఉండాలని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నన్ను పిలిచి చెప్పారమ్మా, ప్రభుజీ లేదని. అటు ఈ మంత్రాన్ని హరే కృష్ణ మంత్రాన్ని మీరు జపించండి తల్లి. మీరు హనుమాన్ చాలీసా ఎవరికైనా సరే మీ ఇంట్లో పిల్లలు నైట్ పడుకున్నప్పుడు ప్రశాంతంగా నిద్ర పట్టకపోతే కనుక తులుక్కు పడినా సరే మీరు హనుమాన్ చాలీసా ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకుని పడుకోండి. మళ్ళీ ఇక్కడ ప్రధానంగా విషయం ఏంటంటే మనం చేయవలసినవి మనం చేయకపోవడం వల్లే మనకి కష్టాలు వస్తున్నాయి. ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి. ఈ కష్టాల నుంచి బయటికి ఎలా పడాలి? ఆ కృష్ణ భగవానుడు ఏం చేస్తాడంటే ఈ కలియుగంలో మనం సింపుల్గా దాటించేస్తాడు. ఇప్పుడు మనకి నిజంగా ఈరోజు కష్టమే ఉందనుకో, జరుగుతుంది తప్పదు. ఎందుకంటే విధిని ఎవరో తప్పించలేరు. మనకి ఏలే పోవాలందనుకో చిన్న గోరుతో పోతుంది. మీరు ఆ కృష్ణ భగవానుడి మంత్రం జపించుకుంటే మీరు ఎంతగానో ముందుకెళ్ళచ్చు. ఇంకొక విషయం ఏంటంటే అమ్మా, మీ ఆడబిడ్డలకే పేర్లు పెడతారు. పేర్లు పెడతారా? ఎలా పెడతారు? ఎలా పెడతారు? పండితులను పిలిపించి, పూజారులను అర్చకులను పిలిపించి ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా అక్షరాభ్యాసం చేయించి పేరు పెట్టి మీరు ఏం చేస్తారు? అదే టైంలో కూడా పేరు పెట్టి అందరికి భోజనం పెట్టి అందరికీ అంగరంగ వైభవంగా మీ ఆడబిడ్డలకి కానీ పేర్లు పెడతారు. కానీ మీరు మీ ఆడబిడ్డనే ఈ రోజున హిందువులు కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు నిజంగా మీ పెళ్లి చేశారనుకున్న ఆడబిడ్డకి ఏం పేరు మారుతుంది? ఇంటి పేరు ఒకటే మారుతుందా? ఒంటి పేరు మారుతుందా? మీరు పెట్టిన పేరు మారుతుందా? కానీ ఈ రోజున మన హిందువులు కాని వాళ్ళకి ఎవరన్నా పిల్లనిచ్చారనుకో, మీరు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న బిడ్డలకు పెట్టిన పేర్లు కూడా మార్చేసి ఇంటి పేరుతో పాటు ఒంటి పేరు కూడా మార్చేస్తున్నారు.
తెలుసమ్మా, ఇది చాలా అన్యాయం. అది వాళ్ళు ఎవరు మార్చనాకే, ఇంటి పేరు ఒకటే కదా మారుతుంది. ఇది ఎంత దారుణంగా ఈ మతాలన్నవి సృష్టించి, మన మతం కాదు, మతాలన్న ఐస్ క్రీమ్లా కరిగిపోతాయి. మనది సనాతన ధర్మం, మన ధర్మం మనది. మన ధర్మాన్ని మనం పాటిస్తే మన ఖచ్చితంగా ధర్మం రక్షిత రక్షిత, మన ధర్మం మనల్ని కాపాడుతుందమ్మా. నేను మీ ఆడబిడ్డల పేర్లు మార్చేస్తున్నారని మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు సంబంధాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అవతల వాళ్ళు ఎవరో మన హిందువులా కాదా, మీకు అర్థమైందమ్మా? చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. మీరు కంగారు పడ్డారంటే ముల్లెళ్ళు ఆకుమే పడ్డా ఆకెళ్ళి ముళ్ళమే పడ్డా నష్టం మన హిందువులకే.
అవునండి,
అదేవిధంగా మన మగబిడ్డలకైనా సరే సంబంధం వచ్చింది కదా ఏదో చేసేద్దామని కాదు, అవతల మీరు చూసుకోండి ముందు. లేకపోతే మీరు తీరా చేస్తారు మగబిడ్డ లేదులే, తర్వాత ఆ పిల్ల వచ్చిందని మనం మార్చుకోవచ్చులే మన హిందూ ధర్మంలో కంటే అది జరగదు. అది అనుకుంటారు పెళ్లి చేశాను కదా తర్వాత ఈ మాట అలగింతలే, కానీ అవి ఏం జరగవు.
మారదండి.
ముల్లెళ్ళు ఆగమే పడినా ఆగేళ్ళు ముళ్ళు పడినా మొగోడైనా మనకే నష్టం, ఆడపిల్లైనా మనకే నష్టం. చాలా చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను, మీకు అర్థం. ఇది చాలా చాలా జాగ్రత్త విషయం. ఈ రోజున మన హిందువుల్ని బొట్లు తీయించేస్తున్నారు, గాజులు తీయించేస్తున్నారు, మన భారతీయ సంస్కృతులన్నీ నాశనం చేస్తున్నారు.
మొగుడు ఉండగానే మొగుడు తెచ్చిన ముండ అయిపోతుందండి.
అలా చేస్తున్నారమ్మా. ఏమ్మా
ఇప్పుడు ప్రతి నెల పౌర్ణమి నాడు ఇలా హారతి ఇమ్మంటారా?
మీరు ప్రతి నెల ఇక్కడ పెట్టేసుకోండి అమ్మా. మీరు నేను మది నేను కొత్త గుడి దగ్గర పెట్టుకుంటాను, ఆరు తెప్పిస్తాను. అయితే ఇప్పుడు మనం మన హిందువులు కాబట్టి ఒక ప్రతి ఇక్కడ ఉంచేసుకోండి అమ్మా.
ఇప్పుడు ఇక్కడ ఉంచేస్తారండి,
ఇక్కడ ఉంచేసుకుంటే మీరు మళ్ళీ వచ్చినప్పుడు, మీరు ఇంటికి నుంచి వచ్చినప్పుడు కొద్దిగా మీ ఇంటి పక్క వాళ్ళకి అందరికీ చెప్పండి అమ్మా.
అందులో పెడితే ఆల్రెడీ
అందరిని రమ్మండి, పిల్లలు అందరూ కలిపి అందరూ వచ్చి అందంగా కరెక్ట్గా టైం 7 గంటలకు రండి.
అలా అండి, అలా అండి, అలా అండి.
ఎందుకంటే టైం పాటించండి. 7 గంటలకు వచ్చి 7 గంటలకు ఇచ్చుకున్నారనుకో చాలా మంచిది. రండమ్మా, మనం ఇప్పుడు ప్రతిజ్ఞ చేసుకుంటాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
చేతులు ఎదర పెట్టండమ్మా. మేమంతా హిందువులము, మా దేశం భారతదేశం హిందూ దేశం, మేము హిందువులుగానే జీవిస్తాము, మా సనాతన ధర్మాన్ని పాటిస్తాము, మా దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని హిందూ సాంప్రదాయాల్ని కాపాడుకుంటాము, పాటిస్తాము. విదేశీ మతాలని బారిన పడకుండా భవిష్యత్తు తరాలలో కాపాడుకుంటాము, మా దేవాలయాలని రక్షించుకుంటాము, మా ధర్మాన్ని రక్షించుకుంటాము, మా దేశాన్ని రక్షించుకుంటాము, రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలని గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము అని మేము హిందువులుగా ఆ వినాయకుడి సాక్షిగా, ఆ శ్రీరామచంద్రుడి సాక్షులుగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేమంతా హిందువులము. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
ఏమ్మా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినమ్మా, ఎవరన్నా సరే ఈదులోకి వచ్చమ్మా ఒక్క నిమిషం, ఎవరన్నా మన ఈదులోకి వచ్చి మీరు మా దేవుణ్ణి నమ్ముకోండి అని అంటే మీరు వాళ్ళతో మాకు దేవుడు ఉన్నాడు, మా రాముడు దేవుడు, మా కృష్ణుడు దేవుడు, మీరు మా రాముని పూజించుకోండి, మా ఈశ్వరుని పూజించుకోండి అని చెప్పండి.
అంతే అండి,
లేదనుకోండి బొట్టు తీసుకొచ్చి బొట్టు పెట్టండి, వాళ్ళకి ఇష్టమైతే పెట్టండి, కానీ బలవంతం చేయొద్దు. మా బొట్టు పెట్టుకోండి చాలా మంచిది, మా రాముడు బొట్టు పెట్టుకోండి, మా కృష్ణుడు బొట్టు పెట్టుకోండి అని చెప్పండి. పెట్టుకుంటే పెట్టుకుంటారు. వచ్చి మన మన హిందువులు ఇళ్ల మధ్య రుద్దితే మన వాళ్ళకి ఎలా కుదురుతుంది?
కుదరదండి.
కుదరదు కదా. మీరే మా దేవుడిని నమ్ముకోండి, వాడు చెప్పినప్పుడు మీ ఇంటికి ఎంత దూరం, మా ఇంటికి ఎంత దూరం, అవునా కదమ్మా?
అంతే అండి. మొన్న
మీరు మనం ఎవరైనా సరే హిందువులు ఎవరైనా సరే మీ ఆడవాళ్ళు ఎవరైనా సరే రోడ్ల మీద పడి మా రాముడిని నమ్ముకోండి, మా కృష్ణుడిని నమ్ముకోండి, నమ్ముకోపోతే నరకాన్ని పోతారు అని ఎవరైనా సరే మతోన్మాదుల్లో ఈదులంటే తిరుగుతున్నారా?
అనమండి, అనమండి, తిరగండి, లేదండి.
తిరుగుతున్నారా ఎవరన్నా? మనకేంటి కర్మ అది మన, అవునా కదా?
అంతే అండి.
ఇప్పుడు మన హిందువులు ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళ మత ప్రచారం చేస్తే మనం ఎలా ఊరుకోవాలి?
అది ఇంకా లోన పెట్టండి, పెట్టించి వెలిగించండి, వెలిగించండి,
మీరే మా రాముడిని నమ్ముకోండి, మా రాముడు దేవుడు, మా రాముడు ఎవరు, మా కృష్ణుడు ఎవరు? ఇప్పుడు మన రాముడిని కృష్ణుడు మనం పూజించు మన దగ్గరకు వచ్చి ఎవరో పాంప్లెట్లు పెట్టి ఆ దేవుడిని నమ్ముకోండి, అది నరకాన్ని పోతారో, రాళ్ళు నమ్మద్దు, రప్పలు నమ్మద్దు అని చెప్పి మన ఈదులంటే ప్రచారం చేస్తే మనం తిరగబడాలి. మనం తిరగబడాలా లేదా?
తిరగబడాలండి.
తిరగబడ్డం అంటే మనం వాళ్ళ మీద గొడవ, మనం దాన్ని ఏంటంటే దాడి చేయక్కర్లేదు, మాటతోనే సమాధానం చెప్పాలి.
అవునండి, అంతే అండి.
మనం ఎవరి మీద దాడి చేయకూడదు. మా రాముడు ఎవరు, మా కృష్ణుడు ఎవరు,
ఒకసారి రెండు సార్లు దూరం పెడితే వాళ్ళే ఆగుతారండి. మనం పెట్టమంటే
అదే చేయాలమ్మా. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను, చాలా నేను భవిష్యత్తుకు పునాది ఆలోచించి మా సమయాన్ని కూడా వెచ్చించి మా పనులు కూడా వెచ్చించి మీకు చెప్తున్నాను తల్లి.
నాలుగు సార్లు చెప్పేటప్పుడు
ఇవన్నీ అవగాహన చేస్తున్నాం మేము.
కాదండి
అమ్మా మీకు క్వశ్చన్ చెప్పనమ్మా, ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు వస్తాయి. మీకు ఒకటి చెప్పను, ఎవరన్నా అకాల మరణం చెందారనుకో, మీకు అర్థమైందంటే ఇప్పుడు వెంటనే గెద్దల్లో వాలిపోయి వాళ్ళ మతం మార్చేస్తున్నారు.
వస్తాయి. అవునండి,
ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకో మతం మార్చేస్తున్నారు.
అంతేగాని వాళ్ళ కర్మ ఫలమని ఎవరో ఎడుతూ లేదండి.
ఇప్పుడు కర్మ సిద్ధాంతాన్ని నమ్మాలి ఎప్పుడు కూడా.
అదండి,
అవి నమ్మకుండా మనం ఏం చెయ్యాలి, ఏ కష్టం వస్తే మనం ఎలాగ చెయ్యాలి అని అది లేకుండా మనకి వాళ్ళని కూడా చెప్పడం మనకు తెలియదు. వాళ్ళ మాయ మాటలు చెప్పి మోస మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మార్చేసి మన దగ్గర ఉన్న మన వాళ్ళకు నిజంగా ఫంక్షన్లు వస్తే ఫంక్షన్లో ఉన్న డబ్బులు కూడా దశం భాగాలు పట్టుకెళ్తున్నారు తెలుసా మీకు ఎవరికైనా?
ఇస్తారండి, ఇస్తారండి.
ఎంత నీచాతి నీచం ఇది, వాస్తవం ఇది.
అవునండి. ఆ ప్రభుత్వం వచ్చింది పెన్షన్ అనుకోండి
ఇప్పుడు గవర్నమెంట్ పెన్షన్ ఎందుకు ఇస్తుందమ్మా? మీరు ఏదో అందంగా బతకండి తినండి అంటే అందులో డబ్బులు కూడా పట్టుకెళ్ళి ఇళ్ళో దశం భాగాలు ఎత్తున్నారంటే ఎంత నీచమైనగా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు చూడండి.
వ్యాపారం లేదు.
అదొక వ్యాపారం. కాబట్టి మన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సోమవారం అని కాదు, మనం రోజు భోంచేస్తున్నాం కదమ్మా, కాబట్టి మనకు రోజు కూడా దేవుణ్ణి పూజించాలి.
చేస్తున్నామండి.
జపాన్కి అంత శక్తి ఉంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదే విధంగా అందరినీ జపం చేసుకోమనండి, అందరి స్థితిగతులు మారుతాయి. హారతి ఇచ్చుకోండి ప్రతి పౌర్ణమి కూడా, అందరి స్థితిగతులు దినదిన అభివృద్ధి జరుగుతుంది.
అలాగే
ఇది భవిష్యత్తు తరాలకు కూడా అదా అలవాటు అవుతుంది. అందరూ కూడా వచ్చి మేము ఇచ్చుకోండి అంటే అన్ని వీధుల్లో కూడా అందరూ ఇచ్చుకోవాలి.
వదిలేదు.
ఏమ్మా ఓకే అమ్మా, జై శ్రీరామ్. వెళ్ళొస్తాను తల్లి. ఎందుకంటే వాళ్ళు ఒక ఉన్మాదుల్లాగా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు, మత ఉన్మాదుల్లో తయారు చేసి రోడ్లను తిప్పి తిప్పుతున్నాను. కాబట్టి మీరు వాళ్ళతో ఎవరితో వాదన పెట్టుకోవద్దు, డిస్కషన్ పెట్టుకోవద్దు. కాకపోతే మనం ఉన్న హిందువుల్ని ఎలా కాపాడుకోవాలో, మనం మళ్ళీ మళ్ళీ మత మార్పిడి గురి అవ్వకుండానే ఈ మత మార్పిడి మాఫియా ముఠాల నుంచి ఎలా కాపాడుకోవాలో మన హిందువుల్ని అని జాగ్రత్తగా మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి పడుకుంటే మీద హనుమాన్ చాలీసా పెట్టండి. ఏమో మీకు అర్థమైందా? ఇంకోటి ఏంటంటే లలితా సహస్రనామం పెట్టుకోండి రోజుని పొద్దున్న సాయంత్రం. ముందు ఈ సీరియల్ని ముందు అర్జెంటుగా బ్యాన్ చేయండి. సీరియల్ అస్సలు ఎవరు చూడొద్దు. ఏమ్మా?